Hi friends, welcome to my channel Rajitha Palaji Vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంట్లోనే ఇలా ఈజీగా గాజుల బాక్స్ అయితే రెడీ చేసుకుందామండి. దానికి ముందుగా షూస్ బాక్స్ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. ఇలా షూస్ బాక్స్ తీసుకున్న తర్వాత ఒక అట్ట తీసుకోవాలి. అలాగే బుక్స్ కవర్ వేస్తుంటే మిగులుతుంది కదా, అవి కూడా తీసుకోవాలండి. రెండు తీసుకున్నా నేను. దాన్ని అయితే మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకసారి అయితే మెజర్మెంట్ పెట్టుకోవాలి. ఎంతవరకు సరిపోద్దో చూసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దాన్ని తీసుకొని ఇలా పైప్తో హాఫ్ వరకు మార్కింగ్ పెట్టుకోవాలి. రౌండ్ అవసరం లేదు మనకి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. సేమ్ అలాగే మనకి ఎన్ని కావాలో అన్ని కట్ చేసుకొని ఇలా మెజర్మెంట్ చూసుకోవాలండి పైపుకి కూడా. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్ కట్ చేసుకోవాలండి. అలాగే సేమ్ మన బాక్స్లో ఎన్ని సెట్ అవుతాయో అన్ని పైపులు అయితే కట్ చేసుకోవాలి. నాకైతే దీంట్లో 4 అయితే పట్టాయండి. అన్నీ అలాగే సేమ్ సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న అట్ట ముక్కలు ఉన్నాయి కదా, వాటికైతే గమ్ పెట్టి అంటించేసుకోవాలండి. చూడండి, అలానే రెండు సైడ్లా అంటించేసుకోవాలి. అలాగే మనం కట్ చేసుకున్న అట్ట ముక్కలన్నింటినీ అంటించేసుకోవాలండి.
ఇలా అన్నీ అంటించేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పైపులు ఉన్నాయి కదండి, వాటన్నింటినీ ఇలా సెట్ చేసుకోవాలి. చూడండి, ఇదిగో ఇలా పెట్టేసుకోవాలి. వీటన్నింటికైతే గాజులు అయితే ఎక్కించేసుకోవాలండి. గాజుల బాక్స్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాక్స్ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అదే చేతితోని ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.